వస్తుంది, తెలివి వస్తుందని దాని మాయ మాటలు విని వెంటనే పండు తిన్నది. తిన్న పండుని వెంటనే ప్రభు వచ్చినప్పుడు ప్రభు క్షమించు ప్రభు అనుకోకుండా తన భర్తకు కూడా ఇచ్చింది. తన భర్త కూడా తినేసిన తర్వాత మరలా దేవుడు ఆదాము ఎక్కడా, ఆదాము ఎక్కడా అని అడుగుతుంటే, ప్రభువా నీవు తినవద్దన్న పండుని మేము తిని నీకు దుష్కార్యము, పాపము, అవినీతి మేము చేస్తాం, మా పాపమును క్షమించి మరల మమ్మల్ని నీతిమంతులుగా చేయి ప్రభువా అని అడిగితే దేవుడు వారిని క్షమించేవాడేమో. కానీ అప్పటి నుంచి అబద్ధాలు చెప్పడం మొదలైంది. ఏమా మందిరానికి ఎందుకు రాలా, కాళ్ళు నొప్పండి, అమ్మా మందిరానికి ఎందుకు రాలా, బంధువులు వచ్చారండి, అమ్మా మందిరానికి సమయానికి ఎందుకు రాలా, ఏదో ఒక అబద్ధం చెప్పి నువ్వు మందిరానికి మానేవచ్చు. కానీ సమస్తం ఎరుగున్న దేవుడికి సమస్తము తెలుసు. నువ్వు పుట్టక మునుపే ఆయనని సమస్తమును ఎరిగి ఉన్నాడు.
అరచేతుల్లో చెప్పు.
ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న మనము దేవుని సన్నిధి రావడానికి ఆసక్తి కలిగిన వారమై దేవుని సన్నిధిలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కన్నా శ్రేష్టము.
శ్రేష్టము.
ఆయన వాక్యం వినడానికి నువ్వు సిద్ధపడి నీకున్న సమస్త పనులను పక్కన పెట్టి, నీకున్న పరిస్థితులు పక్కన పెట్టి, బంధువులు వచ్చినా, స్నేహితులు వచ్చినా, ఎవరు వచ్చినా మందిరం అయిపోయిన తర్వాత నేను వస్తా, మీతో కలిసి మాట్లాడతా, రండి మీరు కూడా మాతో పాటు మందిరానికి వెళ్దాం, మనం యెహోవాను సేవిద్దాం, ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధిద్దాం, ఆయన కొరకు బ్రతుకుదాం. మందిరం అయిపోయిన తర్వాత కలిసి మనము ఆ బయటకు వెళ్దాం. కానీ మందిర సమయంలో మీరు డబ్బు ఇస్తారన్నా, పట్టు వస్త్రాలు ఇస్తారన్నా, బిర్యానీ పెడతానన్నా, దమ్ బిర్యానీ పెడతానన్నా, కానీ దేవుని మందిరాన్ని విడిచి రానని విశ్వాసం మనకు ఉందా? దేవుని కొరకు కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా, శోధనలు వచ్చినా, ఇబ్బందులు ఎదురైనా దేవుని కొరకు నిలబడే సత్తా మనకు ఉందా? ఆదాము అవ్వ విషయంలో దేవుడు చేయవద్దన్న పనిని చేసి దేవుడికి దూరం అయిపోయారు. దూరం అవడానికి కారణమైన దురాశ. నువ్వు గొప్పవాడు అయిపోతావు, నీకు పేరు వస్తుందంటే ఎంతమంది పరుగులు పెట్టరు. ఎవరైనా ఆ పది మంది ముందర అబ్బా ఈ యొక్క అబ్బాయి చాలా చక్కగా పాడాడు అంటే ఆ నాకన్నా గొప్ప సింగర్ ఎవరు లేరు అనుకుంటాం. వాక్యం చెప్తున్నప్పుడు చక్కగా వాక్యం చెప్పావంటే ఆ నేనే పెద్ద పాస్టర్ని, ఈ పేదంతట్లోకి నేనే పాస్టర్ని, నేనే బలంగా వాక్యం చెప్తా, నేను మాత్రమే ఆ ఇది చెప్పాలి, నేను మాత్రమే సేవకుడిని, నేను మాత్రమే ప్రయోజకుడిని, నేనే మరి చక్కని రీతిలో వాక్యం ఉపదేశిస్తా, నాకులాగా ఇంకెవరు వాక్యము చెప్పలేరని చాలా మంది ఏమవుతుంది గర్విస్తారు. మనం గర్వించకూడదు. దేవుడు మనకి ఇచ్చిన టాలెంట్ ఏదైనా, ఒకవేళ నీకు చక్కగా దేవుడు కాంగో కొట్టే తలాంటిస్తే కాంగో కొట్టి ప్రభుని మహిమపరచు. ఒకవేళ కీబోర్డ్ కొట్టే దేవుడికి తలాంటిస్తే కీబోర్డ్ కొట్టు. ఒకవేళ నీకు పాట పాడతానంటిస్తే పాట పాడు. కానీ నువ్వేం చెయ్యాలా?
ఏం చేయాలి?
అది దురాశపడు.
గర్వించకూడదు. గర్విస్తే గర్విస్తే ఏమవుతుందంటే దేవుడిచ్చే మహిమను కోల్పోతావు. నువ్వు ఎంత పెద్ద సేవకుడైనా, నువ్వు ఎంత పది సంవత్సరాల నుంచి వస్తున్న విశ్వాసి అయినా, నాకు ఇచ్చింది ప్రభువు, నేను స్వస్థపరుస్తున్నా అంటే ఇది నేను చేయటం లేదు, యేసుక్రీస్తు నా ద్వారా స్వస్థపరుస్తున్నాడు. దెయ్యాన్ని నేను వెళ్ళగొట్టడం లేదు, నా ద్వారా దేవుడు దెయ్యాన్ని వెళ్ళగొడుతున్నాడు. దేవుడికి నీ మహిమ చెల్లించాలా? అంతేగాని పాస్టర్ గారు దేవుని మహిమను దొంగలిస్తే దేవుడికి నువ్వు లెక్క అప్పచెప్పవలసి వస్తుంది. నీకు నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టుగా ఎదుటి వారిని పక్క వారిని దూషిస్తూ అవమానిస్తే దేవుడికి లెక్క అప్పగించవలసి ఉంటుంది. ఈ లోకంలో నువ్వు ఏదైతే విత్తుతావో ఆ పంటే కోస్తావు.
అదే పని.
నువ్వు మంచిని విత్తితే మంచిని కోస్తావు, చెడుని విత్తితే చెడుని కోస్తావు. ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న మనము దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన కొరకు మనం జీవించే వారంగా ఉండాలి. మొట్టమొదటిగా చూసింది ఎవరి గురించి? ఆదాము అవ్వ. ఏం పేరు? దురాశతో దేవుడు మరి తినవద్దన్న పండు తినేసి దేవుడిచ్చే మహిమను కోల్పోయి ఏదైనా వనమనించే గెంటి వేయబడ్డారు. మరి దురాశ వల్ల ఏమైపోయింది తెలుసా? దేవుడితో సావాసం పోయింది, దేవుడితో పరిశుభ్రత పోయింది, దేవుడితో ప్రతిదినం మాట్లాడేవారు అది కూడా పోయింది. ఒక్క దురాశ వల్ల ఆ వారు ఏమైపోయారు? గెంటి వేయబడ్డారు. రెండోది సౌలు.